Praise the lord. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రభునందు ప్రియ దేవునికి బిడ్డలారా, తపస్కాలపు అనుదిన ధ్యాన వాక్యములకు మీ అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మత్తయి శుభవార్తలో ఐదవ అధ్యాయములో ఇరవై వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మరి లేఖనం చదవబడుతుంది. అందులో భాగముగా మనం చదువుకున్నటువంటి ఇరవై వచనం చదువుకున్నట్లయితే, ధర్మశాస్త్ర బోధకులు కంటే పరిసయ్యుల కంటే మీరు నీతివంతమైన జీవితం జీవించనే తప్ప పరలోక రాజ్యం ప్రవేశించరని మీకు చెప్పుచున్నానని ప్రభు తన మాటల ద్వారా తెలియపరుస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు ఈ లోకంలో ప్రవక్తలను బట్టో, సేవకులను బట్టో, లేదా ఈ లోకంలో పెద్దవారిని బట్టో మనం చూసి కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితాలను, విశ్వాసాన్ని లేదా మన కార్యాలను మరి దేవుని వైపు తిప్పకుండా ఉంటూ ఉంటాం. అంటే వాళ్ళు పొరపాటు చేస్తున్నారు కదా, వారు పాపం చేస్తున్నారు కదా, మేము కూడా చేస్తే ఏమిటి, వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా వారు మంచి జీవితాన్ని జీవించట్లేదు అని కొన్నిసార్లు మానవులుగా ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ప్రభువు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ ధర్మశాస్త్ర బోధల కంటే, అంటే ఆ పరిస్థితుల కంటే మీరు ఇంకా నీతివంతమైన జీవితాన్ని జీవించితే తప్ప మీకు పరలోక రాజ్యంలో ఉండదు అని దేవుడు తన యొక్క మాటల ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు. అలాగనే మనం తర్వాత పాఠంలో కూడా చూసుకున్నట్లయితే, మరి నరహత్య చేయకూడదు, మరి అలాగనే దేవుడు ఇచ్చినటువంటి పదాజ్ఞంలోని భావాలను గుర్తు చేస్తూ ఉన్నాడు. మరి సోదరునిపై కోప్పడకూడదు. ఒకవేళ ఎదుటి వ్యక్తుల మీద మీకు ఏదైనా పాపము లేదా తప్పిదము మనస్పర్ధలున్నట్లయితే వారిని వదిలిపెట్టివేయాలి లేదా క్షమించాలి అని చెప్తూ ఉన్నాడు. నీవు చేయవలసిన రుణాల్లో ఉన్నట్లయితే వారిని చెరసాలలో కూడా మరి ఉన్నట్లయితే వారిని పరామర్శించాలన్నట్లుగా కూడా ప్రభు చెప్తున్నాడు. మనం చూస్తూ ఉంటాము, యెహెజ్కేలు గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయములో ఇరవై మూడో వాక్యం చదువుకున్నట్లయితే అక్కడ ప్రభు చెప్తున్నాడు, దుర్మార్గుడు చనిపోవటం వల్ల నాకు సంతోషం కలగదు, అతడు తన పాపము నుండి వైదొలగటం వలనే కదా అని యావే ప్రభు అడుగుచూ ఉన్నాడు అని వాక్యం చెప్తా ఉంది. అంటే ఏ ఒక్క వ్యక్తి కూడా దుర్మార్గుడిగా ఈ లోకంలో చనిపోవటం కానీ, పాపక్రియల్లో చనిపోవడం కానీ, నీతియుక్తంగా జీవించకుండా చనిపోవడం కానీ ప్రభువుకి ఇష్టం లేదని చెప్తూ ఉన్నాడు. మనం చదువుతూ ఉంటాం, కొన్నిసార్లు మన జీవితాల్లో మన విశ్వాసం ఎలాగుంటుందంటే అది పాపముగా పరిగణించలేనటువంటి వ్యక్తులుగా లేదా దాన్ని కొట్టిపారేసే వ్యక్తులుగా మనం జీవిస్తూ ఉంటాం. అందుకనే పౌలు భక్తుడు చెప్తూ ఉంటాడు, రోమీయులు రాసిన పత్రికలో పద్నాలుగో అధ్యాయంలో ఇరవై మూడో వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, కానీ తాను భుజించిన దాని గూర్చి ఎవడైనా అనుమానము కలిగి దాన్ని భుజించని ఎడల వాడు దోషియగును, ఎలైనా వాడు చేయు పని విశ్వాసంపై ఆధారపడింది కాదు, అంతేకాదు విశ్వాసంపై ఆధారపడింది ఏదైనను పాపమే అంటూ ఉన్నాడు.
అంటే మనం కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేస్తూ ఉంటామంటే మనం చేసే విశ్వాసమే మరి మంచిది కాదు, లేదా మనం చేసేటువంటి ఆ క్రియే మంచిది కాదని కొన్నిసార్లు వాళ్ళని వీళ్ళని చూసి మన ప్రవర్తనలు మార్చుకుంటూ ఉంటాం దేవుని బిడ్డలారా. అంటే ఇదిగో కొన్నిసార్లు మనం భుజించేదాన్నే దోషంగా అనుకుంటే అది నువ్వు చేసే విశ్వాసమైన పని కూడా కొన్నిసార్లు అవిశ్వాసంగా ఏర్పడేటువంటి ఆ క్రియ ఉంటుందని తన మాటలో చెప్తున్నాడు. మన ఈ సందర్భంలో గనుక మరి అపోస్తులైనటువంటి తోమా గారు కూడా చూసినట్లయితే ఆయన తన విశ్వాసాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నాడంటే, ప్రభువు కనపడినప్పుడు, దర్శించినప్పుడు పునరుద్ధాన దినాన, అయ్యా నిన్ను నేను నమ్మాలి అంటే నీ ప్రక్కలో నా యొక్క చేతులు పెట్టాలి, నీ గాయాలలో నా యొక్క వేళ్ళు పెట్టాలని అంటూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, అంటే కొన్నిసార్లు ఆయన విశ్వాసం మీద ఆయనే నమ్మకం లేనటువంటి వాడుగా ఉంటున్నాడు. మనం కూడా మన జీవితాల్లో కొన్నిసార్లు అలాగే ఉంటాం. కానీ ప్రభు చెప్పేటువంటి మాటను బట్టి మనం చూసుకున్నట్లయితే మనం ఈ లోకంలో నీతియుక్తమైన జీవితాన్ని జీవిస్తేనే పరలోక రాజ్యం, పరిసయ్యుల కంటే ధర్మశాస్త్ర బోధల కంటే ఎక్కువ నీతియుక్తమైన జీవితాన్ని జీవించమని దేవుడు తన మాటల ద్వారా తెలియపరుస్తున్నాడు. కనుక అట్టి బిడ్డలుగా ఉండడానికి, మన హృదయాలను పవిత్రపరచుకోవడానికి తపస్కాలంలో దేవుని దగ్గరికి మరి జరిచేయడానికి ప్రయత్నం చేద్దాం. నీతియుక్తమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవ, పరలోక రాజ, ఘనమైన తండ్రి, నీ పరిశుద్ధమైనటువంటి పాదాలు కొందనాలు తండ్రి. ఈనాడు విన్నటువంటి ప్రతి మాట కూడా మా హృదయాల్లో ఫలభరితున్నట్లుగా సహాయం చేసి మా యొక్క పీఠాధిపతులను, గురువులను, మఠవాసులను, ఉపదేశులను, విశ్వాసులందరినీ కూడా మరి ముఖ్యంగా ఏ బిడ్డలైతే మరి ఆరో అనారోగ్య పరిస్థితుల్లో ఉంటూ మరి బాధలు పడుతున్నారో వారందరినీ కూడా దీవించి వారికి మంచి ఆరోగ్యం దయచేయమని, ఇంకా ఆర్థిక పరమైనటువంటి బాధలతో బాధపడుతున్న వారికి కూడా ఆ రుణభారాలను కొట్టివేసి దేవుని యొక్క కృపలో వారు జీవించే గొప్పనైన భాగ్యం దయచేయమని, మరి ముఖ్యంగా ధర్మశాస్త్ర బోధల కంటే నీతియుక్తమైన జీవితాన్ని, పరిసయ్యుల కంటే నీతియుక్తమైన జీవితాన్ని మేము క్రైస్తవ విశ్వాసులుగా అలవర్చుకుని జీవించే గొప్పనైన భాగ్యం దయచేయమని మన ఆదుడును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.